హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. తెల్ల జుట్టుతో చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి ఏం కవర్ చేసుకోవాలి, ఎలాంటి ప్యాక్ వేసుకోవాలి అని ఆలోచించి చివరికి కెమికల్ ప్యాక్ జోలికే వెళ్తూ ఉంటారండి. కెమికల్ వేసుకోవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. అట్లాగే ఫేస్ కూడా బ్లాక్ మచ్చలు, చిన్న చిన్న చుక్కల కింద నలుపు వచ్చేస్తుంది అనమాట. కెమికల్ వేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇంట్లో మనం న్యాచురల్గా తయారు చేసుకుని న్యాచురల్గా మనం వేసుకున్నట్లయితే హెయిర్ కూడా చాలా న్యాచురల్గా ఉంటుందండి. కెమికల్ కలర్ వేసుకుంటే ఒక రకమైన రంగు వస్తుంది. మనం ఇంట్లో తయారు చేసుకుని మనం తలకి ఇట్లాంటి ప్యాక్స్ వేసుకున్నట్లయితే న్యాచురల్ బ్లాక్ అనేది మనం చూస్తామండి. చాలా బాగా మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నవి బాగా ఉపయోగపడతాయి, బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇది ఎట్లా తయారు చేసుకోవాలి, ఎలాగా తలకి అప్లై చేసుకోవాలి అనేది మీకు నేను వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు నేను కలోంజీ గింజలను అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంటాయి, అందరికీ తెలిసిందే కలోంజీ గింజలు ఎట్లా ఉంటాయి అనేది. చక్కగా ఇవి ఒక 50 గ్రాముల వరకు గింజలు అనేవి తీసుకోండి. ఇవి ఒకసారి ఎండలో కొంచెం ఎండబెట్టేసుకుని అప్పుడు గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి మంచిగా పౌడర్ కింద తయారవుతాయి అన్నమాట. ఇంచుమించుగా ఒక 50 గ్రాముల వరకు మీరు ఇలా పౌడర్ అనేది తయారు చేసుకోవాల్సి వస్తుంది. మెత్తగా అనేది గ్రైండ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. జుట్టుకి మంచి న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితేని. చూడండి, ఇట్లాగా మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇంకా చాలా మెత్తగా కావాలంటే కనుక ఈ 2-3 సార్లు ఒకసారి మిక్సీ పట్టేసుకుని 2-3 సార్లు అట్లాగా తర్వాత మీరు చక్కగా జల్లించేసేసుకోండి. అప్పుడు మెత్తగా మనం స్టోర్లో తీసుకున్నది మెత్తటి పౌడర్లు ఉంటాయి కదా, ఆమ్లా పౌడరు, భృంగరాజ్ పౌడరు, అట్లాగా మనకి మంచిగా మెత్తగా అనేది వస్తుంది. అలా కావాలనుకుంటే మీరు జల్లించుకోవాలి. అవసరం లేదు అంటే కొంచెం రఫ్గా ఉంటుంది, ఇలాగ మీరు వాడేసుకోవచ్చు. ఎలా అయినా సరే యూస్ చేసుకోవచ్చండి. రఫ్గా ఉన్నది ఏమవుతుందంటే తలకి అప్లై చేసుకున్నప్పుడు పొడి పొడి కింద రాలిపోతుంది అనమాట ప్యాక్ అనేది. ఇట్లా సాఫ్ట్గా ఉన్నట్లయితే జుట్టుకి పట్టుకుని చక్కగా మనకి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకని నేనైతే జల్లించేసుకుని అప్పుడే నేను తలకనేది అప్లై చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పైన వచ్చిన ఈ రఫ్ కూడా ఒకసారి మరలా మీరు మిక్సీలో వేసేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోండి. అట్లా 2-3 సార్లు చేసుకున్నట్లయితే మనకి వేస్టేజ్ అనేది ఉండదనమాట. లాస్ట్లో కొంచెం వేస్టేజ్ కింద అట్లాగా మీకు ఇలా జల్లెడలో ఉండిపోతే మీరు కొబ్బరి నూనె తలకి మనం కాసుకుంటుంటాం కదా, అందులో మీరు యూస్ చేసేసుకోవచ్చు. వేస్ట్ అనేది చేసుకోకుండా మనం అట్లాగా స్టోర్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ అలోవెరా జెల్ని అయితే చూపిస్తున్నాను. వీలైనంత వరకు ఇట్లా ఫ్రెష్దే వేసుకోండి, అంటే బయట తీసుకున్నది అట్లా ఏమి కాకుండా ఇట్లా ఫ్రెష్ది వేసుకున్నట్లయితే జుట్టు చాలా మెత్తగా ఉంటుంది. ఈ పౌడర్కి ఇలాగ ఫ్రెష్ జెల్ అయితేనే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట, జుట్టు బాగుంటుందండి. ఎందుకంటే రఫ్నెస్ అట్లా ఏమీ లేకుండా స్ప్లిట్స్ అయ్యి రాకుండా ఉంటుందన్నమాట. నేను నెక్స్ట్ వచ్చి అలోవెరా జెల్ని ఎక్కువ శాతం ఇట్లా పీలర్తోనే తీసుకోవడానికి ఇష్టపడతానండి. మిక్సీలో వేసేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే చిన్న చిన్న ముక్కల కింద ఏదో ఒక రకంగా ఉంటాయన్నమాట, అట్లా వేస్ట్ కూడా అయిపోతుంది. అందుకనేసి ఇట్లా పీలర్తో తీసుకున్నట్లయితే అది స్లోగా తీసుకుంటే చక్కగా ఎలాంటి ముక్కల కింద రాకుండా ఇలాగా సాఫ్ట్గా జ్యూస్ కింద వస్తుందన్నమాట. ఇక్కడ పౌడర్ అయితే అంటే మనం కలోంజి గింజల పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ అనేది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆమ్లా పౌడరు ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఆమ్లా పౌడర్ కూడా ముందు మనం కలోంజి పౌడర్ ఎంతైతే యాడ్ చేసుకున్నామో ఆమ్లా పౌడర్ కూడా అంతే వేసుకోవాలి. ఈక్వల్గా అనేది ఉండాలన్నమాట. మొత్తం అంతా ఒకసారి ఈవెన్గా కలిపేసుకోండి. పౌడర్ అనేది చక్కగా ఈ విధంగా మనకు తయారవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా జెల్ను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. జెల్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో మీకు ఇబ్బంది అయితే ఒకసారి మిక్సీలో వేసేసుకుంటే మొత్తం ఈవెన్గా కలుస్తుంది. లేదు కొంచెం ఓపిక పెట్టుకుంటే ఈ విధంగా స్పూన్తో కలిపేసేసుకోవచ్చు. చక్కగా ఇలాగా సాఫ్ట్గా అనేది రావాలి. ప్యాక్ వేసుకోవడానికి మనకి వీలుగాని గరిటె జారులాగా ప్యాక్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఇది నైట్ ప్రాసెస్, మార్నింగ్ చేసుకోవాలి అట్లా ఏమీ లేదండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకుని అప్లై చేసేసుకోవచ్చు. కలోంజీ పౌడర్ అది మనకి రెడీగా తయారు చేసుకుని ముందు రోజు అట్లా తయారు చేసుకున్నామంటే అప్పటికప్పుడు ఇట్లా కలిపేసేసుకోవచ్చు అన్నమాట. నానబెట్టుకోవాలి అట్లా ఏమీ అవసరం లేదు. ఇది మంచిగా అయితే తలకి వర్కౌట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల లాంటి వాళ్ళు కూడా ఇది ఎలాంటి డౌట్ లేకుండా వేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు అన్నమాట. చాలా బాగుంటుందండి. తెల్ల జుట్టుకి న్యాచురల్ బ్లాక్ కలర్ అనమాట అండి. ఇది మనకి ఇవి అయితే ఎప్పుడూ ఉంటాయి, ఆ సీజన్లో ఉండవు ఈ సీజన్లో ఉండవు అనేది ఏమీ లేదు. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏ సీజన్లోనైనా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్లో దొరుకుతాయి అండ్ ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి. చక్కగానే ఈ విధంగా తయారు చేసుకుని వైట్ హెయిర్ పైన డార్క్గా ఈ క్రీమ్ని అప్లై చేసేసుకోండి. రిజల్ట్ చాలా బాగుంటుందండి. న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఆమ్లా వేసాం కదా. తర్వాత వచ్చేసి ఈ అలోవెరా జెల్కి కూడా జుట్టు సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. మీరు స్టార్టింగ్లో వీడియో క్లిప్ చూసారు కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. జుట్టు చాలా మెత్తగా ఉంటుంది ఈ విధంగా వేసుకుంటే. ఇట్లా ప్యాక్ వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో.
ఆ ప్లేస్లో డార్క్గా వేసుకోండి. ప్యాక్ అనేది డార్క్గా అప్లై చేసుకున్నట్లయితే మనకి వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారుతుందండి. అది కూడా న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. కలర్ వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ బ్లాక్ వస్తుంది, ఇలా వేసుకున్నట్లయితే న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన అంతా కూడా ప్యాక్ అనేది వేసేసుకుని 2 గంటలు ఇది తలపైన అట్లా ఉంచేసేసుకోండి. 2 గంటల తర్వాత మీరు నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చు. ఆ రోజు అనేది షాంపూ పెట్టుకోవద్దండి, పక్క రోజు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీకు నేను ఒక న్యాచురల్ హెయిర్ ప్యాక్ని ఇంకొకటి చూపిస్తున్నాను అనమాట. ఇది ఎట్లా అంటే ఇది ఇలా తయారు చేసుకోవాలి. మీకు నేను ఫుల్ వీడియో షెడ్యూల్లో ఉందండి, అది వస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని అయితే గమనించాలండి. మనం ఎప్పుడైనా సరే బయట తీసుకున్న పౌడర్స్ ఒక కలర్లో ఉంటాయి, మనం ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసి పెట్టుకున్న పౌడర్స్ ఒక కలర్లో ఉంటాయి. మీరు బాగా గమనించాలన్నమాట. గోరింటాకు పొడి గ్రీన్ కలర్లో ఉంటుంది మనం బయట కొనుక్కుంటే. ఇండిగో పౌడర్ కూడా సేమ్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అట్లాగా గ్రీన్ కలర్ అనేది ఉంటుంది. మనం అదే ఇంట్లో తయారు చేసుకుంటే, మనం సొంతంగా తయారు చేసుకున్నది కొంచెం కలర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. బయట కొన్నదానికి ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న దానికి చాలా తేడా ఉంటుందన్నమాట. అందుకే మీకు నేను ఒక చిన్న వీడియో క్లిప్ని దీనికి యాడ్ చేశానండి. ఇది నెక్స్ట్ వీడియో వస్తుంది మీకు. ఇట్లాగ మీకు అంటే నేను గోరింటాకు పౌడర్ని చూపిస్తున్నాను. గోరింటాకు పౌడర్ తోటి అంటే మనం ఆరబెట్టుకున్న గోరింటాకుతోటి జుట్టుని ఎలాగా నల్లబరుచుకోవాలి, ఆర్గానిక్గా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు వీడియోలో ఫుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలోని. ఇది చాలా బాగుంటుందండి. మీకు ఈ పౌడర్ కూడా ఎట్లా ఉంటుందంటే బ్రౌన్ షేడ్లో అట్లా ఉంటుందన్నమాట. ఇది గోరింటాకు పొడేనా అన్నట్టు ఉంటుందన్నమాట ఇంట్లో తయారు చేసుకుంటే. అలాగే ఉసిరి పొడి కూడా అంతే, ఇది ఉసిరి పొడా లేదంటే వేరే పౌడర్ ఏదన్నా కలుపుతున్నారా అన్నట్టుగా ఉంటుంది. అందుకని మీకు నేను ఇట్లాగా తయారు చేసిన వీడియో క్లిప్ కూడా దీనికి యాడ్ చేశాను. మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియో ఆల్రెడీ షెడ్యూల్లో పెట్టాను అంటున్నాను కదా, మీకు వెంటనే ఫోన్లోకి నోటిఫికేషన్ కింద వచ్చేస్తుంది అనమాట. అట్లాగే మన ఛానల్లో ఇమీడియట్గా బ్లాక్ కలర్ వచ్చే hair remedies, hair oil, hair fall కాకుండా డాండ్రఫ్ కాకుండా ఉండే హెయిర్ ఆయిల్స్ చాలా పెట్టానండి. జుట్టు ఊడకుండా ఉండడానికి కూడా నేను ఒకే వీడియోలో మీకు 2-3 రకాలుగా ఉపయోగపడే వీడియోని నేను చేస్తానన్నమాట. చాలా బాగా అయితే వర్క్ అవుతాయి. తప్పకుండా మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది వీడియోస్ చేయాలని. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.